మీ ఇష్టం వచ్చినట్టు వీడియో తీయడానికి మీకు హక్కు ఎక్కడ ఉందండి?
ఇంకో ఇచ్చారండి మరి.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. యాక్చువల్లీ ఒక పర్పస్ లో వచ్చాము మేము.
నిన్న వీడియో పెడితే ఈ రోజు పిలిచారండి మమ్మల్ని ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్ కోసం.
పొదుపు బాగుంటుంది, రెండు కలిపి తీసుకోవాలి.
7, 9, 10 అయింది.
సో దానికోసం ఒక కాల్ వచ్చింది,
ఇంకా 2
ఏంటి ఒక
దానికోసం
ఇవ్వండి, 100
బస్తాడు తీసుకుంటే మా ఆవిడేంటి బస్తాడు
అని చెప్పేసి ఒక బయటకు వచ్చామన్నమాట. చూద్దామని అదే
ఇంకా 2 ఇవ్వండి,
తీసుకునేటట్టుంది.
చెప్తున్నా.
మొత్తం ఇక 100 రూపాయలు ఇచ్చాను.
ఓ బుజ్జి మొత్తం ఇచ్చేస్తున్నావు నువ్వు.
గోంగూర పచ్చడి చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటాను.
ఏం చేశారు మరి? అడిగితే నేను అమ్ముకునేదాన్ని.
ఇంకొకటి ఇవ్వండి, ఎర్రది ఇవ్వండి ఎక్కువ.
నేను అడిగితే నేను ఇవ్వాల్సింది, నేను అమ్ముకునేదాన్ని కాబట్టి కార్ల బస్సులకైనా పెడతారా?
చింత చిగురు, గోంగూర ఇట్లాంటివి కనిపిస్తే సుంతదినా చూడండి. ఏ మార్కెట్ వదినా పోయేది మనం?
చూడండి, మేము చేయటం ఇట్లాంటి ఆడపిల్లలకి పంచడం ఇదే సరిపోయింది మా పని.
ఎప్పుడు ఇచ్చారు మామిడికాయ పచ్చడి లాస్ట్ ఇయర్ పెట్టిస్తా అన్నారు, ఇయర్ వేయలేదు.
అందుకే గోంగూర పచ్చడి పెట్టడానికి తీసుకెళ్తాను.
గోంగూర పచ్చడి
కాదు, ఇంటికి వచ్చింది కదా, దీంతో గోంగూర వదిలిపిస్తా.
ఇంకోటి ఎర్ర గోంగూర ఇచ్చేయండి, మొత్తం 100 రూపాయలు ఇచ్చేస్తా. 12 కట్టలు అయినాయి, 12 కట్టలు అయినాయి అంటే మొత్తం.
లేదు దురద పెట్టదు అమ్మాయి అంత ఇస్తుంది. అమ్మో,
ఓకే,
సో మా సుబ్బ చూడండి ఎంత గోంగూర తీసుకుందో.
ఇది గిల్లి కడిగి ఆరబెడితే కొంచెం అయింది.
తెల్ల గోంగూర
ఎండు మిరపకాయలతో నూరి పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటుంది గోంగూర పచ్చడి.
అవును, నిల్వ పచ్చడి బాగుంటుంది.
అందుకోసమనే కొన్నా.
సో మేమైతే
ఎంత? 2 కట్టలు. ఇంకోటి తీసుకోండి, 120 ఇద్దాం.
వాళ్ళ ఆయనకు కట్ట ఒక్కొక్క కట్ట చూసారా ఎంత పొదుపు.
ఇంకో కట్ట తీసుకుంటే 120 ఇద్దాం.
అది నాకు కూడా
ఇక
మా సునీత చూడండి ఎంత పొదుపు చేస్తుంది. మా సునీత చూడండి ఎట్లా కొన్నదో, మా చెల్లె చూడండి ఎంత పొదుపు చేస్తుందో.
వాళ్ళ ఇంట్లో గోంగూర ఎవరు తినరు, మా ఇంట్లో మేము నలుగురు తినేస్తాం.
గోంగూర మంచిది కదా మేడం?
గోంగూర ఐరన్ మంచిది.
అవును.
అవును, మీకు మంచిదైతే నేను ఎందుకు డబ్బులు?
120 ఇవ్వండి ఆంటీ. డబ్బులు నేను ఫోన్పే ఉందా?
డిక్కీ పెడతారుగా,
ఫోన్ పే లేని వాళ్ళు ఉన్నారు అయ్యాలా, మరి మళ్ళీ అడుగుతావు.
రే
డిక్కీ పెడతారా?
డిక్కీ పెట్టారు, డిక్కీ ఓపెన్ చేస్తారు.
డిక్కీలో పెడతారు.
ఇదిగోండి వీళ్ళు కొత్త కారు ఇంకో కారు కొన్నారు.
ఈ కారు తెలుసా?
మేము ఇలా గోంగూరలో పొదుపు చేసి కార్ల మీద కార్లు కొంటారు.
ఇగో మీకు ఇష్టమైన పప్పు ఉసిరికాయ, ఇగో మీకు ఇష్టమైన పప్పు ఉసిరికాయ అక్కడ ఉంది, నాకు ఇష్టమైన సపోటా కూడా ఉంది.
మేమేమో పొదుపు చేయట్లేదు చూడండి, మా చెల్లె పొదుపు చేస్తుంది.
ఈ రెండు పక్క పక్కనే ఉన్నాయి.
చెప్పండి.
నిన్న ఇండియన్ కుకింగ్ ఫ్యామిలీ బ్లాగ్స్లో ఏదైనా ఉంటే చెప్పండి, వచ్చి చూస్తామండి. మాకు ఎమ్మంటే రెస్పాండ్ అయ్యారండి చూడడానికి వచ్చాం.
ఓ అవునా, అవునవును.
అవును, చూడండి ఎంత మంచిగా ఉందో ఇక్కడ కొబ్బరి చెట్లు, వేప చెట్లు, మొత్తం అంటే చింత చిగురు చెట్లు ఉన్నాయి. అసలు ఎంత బాగుందో.
ఇక్కడ అని చెప్పొద్దు మనం, సస్పెన్స్ సస్పెన్స్.
ఇది సస్పెన్స్ అండి, Suspense suspense.
ఆడవాళ్ళని బయటికి తీసుకున్న చెట్లే ఉంటారు కదా, నేను పడుతుంది అక్కడ చెట్టు చిగురు ఉంది, రేపు వెళ్దామా?
కొడతాడు మనకి చూడకొచ్చి.
యాక్చువల్గా అక్కడ దానిమ్మ చెట్టు ఉంది, వంకాయ చెట్టు ఉంది.
మంచి
నెక్స్ట్ వచ్చేసి
విలేజ్ ఎన్విరాన్మెంట్
చాలా బాగుంది. ఈ కొమ్మకుంది ఉసిరిగా, ఈ కొమ్మ
ఇది చూడండి పప్పు ఉసిరికాయ చెట్టు.
వదినా మీరు ఏడ కనిపిస్తుంది కదా,
మన పిల్లల్ని తీసుకున్న చట్టం మీదే ఉంటారు.
చెట్టు ఎక్కుతారు.
అన్నయ్య కాడ కర్ర ఉంది, నీ కర్ర.
ఓకే అండి, thank you అండి.
ఇక మాట్లాడుకోవచ్చు, వారానికి ఒకసారి 2 సార్లు వస్తూ ఉంటాం.
మా వారికి ఇష్టమని నేను ఉసిరే రాలుతున్నా, నాకైతే అంత అట్లా రేణు అయితే అన్నాను.
అవును అంటున్నాను. చెప్తాం నేనే మాట్లాడుతాను. ఆయన చదువు
మా రేణుక నేరేడు పండ్లు, ఉసిరి పండ్లు,
పండ్లు కాదు, ఉసిరి కాయలు.
ఇవి పండ్లే అంటారుగా, ఇవి కూడా కాయలేనా?
ఇవి కాయలు, పండ్లు కాదు.
ఈ ఉసిరికాయ పప్పు ఉసిరికాయ అంటారు అన్నయ్య.
ఇదిగో నాన్న నీకోసం.
అవును, పప్పు సురికాయ.
ఎక్కడ పడింది? వాళ్ళ అన్నయ్య కోసం ఒకటి, ఆమె కోసం ఒకటి, నా కోసం ఒకటి చూసావా వదలండి అండి.
ఒక్క నిమిషం వదిన, ఆగరేం
ఇంకా ఇట్లా లాస్ట్కు ఉంది చూడు పైన.
ఇదే కదా.
నేను అదే కర్ర తీసుకుంటా ఒకసారి.
అమ్మా సపోటా కాయాలా వదిన?
ఊపు పడిద్దంటావా గాలికి?
వచ్చి
ఇగో తను ఈమె
మేమే ఉంటాం మేడం.
లేకపోతే పని చేస్తే అయిపోతాము, ఏ రోజు ఆ రోజు పేమెంట్ చేసినా అయిపోతుంది.
అవును,
అంతే మేడం, మీరు వచ్చిన
అంటే అట్లా కాకుండా మనము
ఒక వారం కుదిరిద్ది, ఒక వారం.
మేము ఇందాక ఒక ఫామ్ ల్యాండ్ దగ్గరికి వెళ్ళాం కదండి, ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్ కోసం అని చెప్పేసి ఇలా ఫార్మ్స్ చూస్తున్నామని మొన్న వీడియోలో చెప్పాం కదా. సో అక్కడికి వెళ్ళినప్పుడు మొత్తం పుదీనా తోట, గోంగూర తోట అవన్నీ చాలా ఉన్నాయి. గోంగూర కూడా తీసుకొని వచ్చాము. సో పుదీనా తీసుకురాగానే, అంటే తెచ్చినప్పుడు ఇలా వాడిపోయింది, కానీ ఇప్పుడు కొంచెం వన్ డే అయితే మంచిగా చిగురించినట్టు వచ్చేస్తుంది నాటుకొని. రాగానే వెంటనే పెట్టేసింది వదిన. నేను కూడా పోయి పెట్టాలి తీసుకెళ్ళి ఇంటికాడ.
ఈ చెట్టుకి అయితే 20 డేస్ నేను నీళ్ళు పోయక ఊరు వెళ్ళేటప్పుడు దీన్ని నిండు పోసి వచ్చా. చెట్టు మొత్తం అలానే ఉంది, ఎక్కడ వాడిపోలేదు. ఇది వాటర్ లోనే ఉంటుంది, ఓన్లీ మనీ ప్లాంట్ మట్టిలో ఉంటుంది, వాటర్ లో ఉంటుంది.
ఓకే
ఇదైతే నేను ముందు చెట్టు తెచ్చుకోకముందు ఈ డబ్బా కొనుక్కొచ్చుకున్నా ప్లాస్టిక్ సామాన్కి వెళ్ళి.
ఓకే
తర్వాత ఈ చెట్టు తీసుకొచ్చి పెట్టా, మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తీసుకొచ్చి పెట్టా. 20 డేస్ నీళ్ళు లేకపోయినా అట్లనే ఉంది. ఇక నేను నిన్న నీళ్ళు పోసి వచ్చేసి వచ్చేటప్పుడు.
ఓకే
ఈ చెట్టు నాకు ఇష్టం, వీటికైతే బొట్లు కూడా పెడతాను నేను, కుంకుమ అన్నీ పెడతా. మధ్యాహ్నం మేము వెజ్ చేసాము, మిల్ మేకర్స్ టమాటా కూర.
ఓకే. ఓకే.
ఆల్రెడీ మేము తినేసాం.
మిల్ మేకర్ నాకు ఇష్టం. మిల్ మేకర్ బగారాలు కూడా వస్తే అప్పట్లో మాకు తెలియక ఇవి మటన్ చికెన్ పీసెస్ అని అనుకునే వాళ్ళం.
అవును అవును, చిన్నప్పుడు తెలియదు ఏంటి మటన్ ఇంత మెత్తగా ఉంది ఎట్లా ఉడికిందా అనుకునేవాళ్ళం.
అవి చిన్నప్పుడు పెట్టడం కూడా ఇవి మటన్ చికెన్ అని చెప్పి తినిపించేయాలన్నమాట. సో దాని తర్వాత కిచిడి వాటిల్లో కూడా వేస్తే బాగుంటది.
చేసాము, బాగుంది. ఇదైతే మేము తిన్నాము.
సో నా కోసం అని చెప్పేసి ఒక బాక్స్ లో వేసి ఇచ్చారు.
రేణుకైతే పెట్టాను. కాకరకాయ ఆల్రెడీ,
ఇది మీ అన్నయ్య ఫేవరెట్, వేణు గారి ఫేవరెట్ ఇది.
కాకరకాయలు ఎన్ని తీసుకొచ్చారు మీరు? హాఫ్ కిలోనా కిలోనా?
హాఫ్ కిలో తెలుసా?
హాఫ్ కిలోనే తెచ్చారు.
పండేదాకా వాటిని ఏం చేయవుగా.
నేను అన్నం తిన్నాం మధ్యాహ్నం, కొంచెం నీకు బాక్స్ వేసి ఇచ్చి ఇక్కడ ఉంది, ఇవి ఇక్కడ పెట్టేశాను.
ఓకే,
నాకు కాకరకాయ ఇష్టం, అయితే వేడన్నీ కూడా నా పార్టీ అనమాట.
thank you. కాకరకాయ నేను తింటా, వేనన్న తింటారు. ఈ కాకరకాయ ఒకటి, బొంతు కాకరకాయ అన్ని.
కాకరకాయ అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
వెజ్ వెజ్ అని అంటారు కదా, ఎప్పుడు నాన్ వెజ్ కాదండి, వెజ్ కూడా చేస్తూనే ఉంటాము, వెజ్ కూడా తింటూనే ఉంటాము.
మా యోధాకైతే మార్నింగ్ అయితే బాక్స్ కడతా కదా, 7:30కే బాక్స్ కట్టేస్తా.
సో
ఆలు ఫ్రై చేయమంటే ఆలు ఫ్రై చేసా ఈరోజు.
ఆలూ ఫ్రై చేసారా? ఇన్ని వెరైటీస్ చేసారా?
మళ్ళీ ఈవినింగ్ లేనప్పుడైతే అసలు ఏముండవు ఒక్కోసారి.
సో మిల్ మేకర్ కర్రీ మీకు ఎంతమందికి ఇష్టం? ఇది చపాతీలో కూడా బాగుంటది.
అవును,
ఈవినింగ్ అని చపాతీలోకి, నైట్ టైం చపాతీలో కర్రీకి చాలా బాగుంటది.
యోధ అయితే దోశలో కూడా తింటుంది తెలుసా, ఇష్టం.
ఓ Okay okay,
అంటే చాలా మంది కూర వండేటప్పుడు ఏంటి టమాటాలు తక్కువ వేసి మిల్ మేకర్స్ ఎక్కువ వేయటం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ మారిపోయింది.
అవును అవును,
టమాటా ఎక్కువ వేసి వండితే వేరే టేస్ట్ లాగా వస్తుంది. వాళ్ళు టమాటా ఎక్కువ వేసాం మేము, టేస్ట్ బాగుంది.
ఓకే ఓకే.
యోధా కోసం వెయిటింగ్. యోధా
ఇప్పుడంతా గోంగూర తీసుకొచ్చారు కదా వదిన, ఎప్పుడు గిల్లుతారు?
అవును,
ఎప్పుడు గిల్లాలి దాన్ని, ఎప్పుడు చేస్తారు మీరు? ఇందాక ఫామ్ ల్యాండ్ దగ్గర అక్కడ గోంగూర పక్కన మొత్తం మడులు ఉన్నాయి, గోంగూర మడులు.
ఇక్కడైతే మట్టి లేదు. అదే మా ఖమ్మంలో మేము ఉంటే మట్టి ఉండేది కాబట్టి ఈ చెట్లు కూడా నాటి పెట్టేదాన్ని. వారం వారం గోంగూర వచ్చేది. మట్టి లేదు ఇక్కడ.
చాలా ఉంది.
ఇదేమో తెల్ల గోంగూర. చాలా మంది తెల్ల గోంగూర తింటారండి. ఎర్ర
నాకు ఇష్టం తెల్ల గోంగూరనే ఇష్టం నాకు.
ఎందుకు కలగలుపుతో చేస్తే బాగుంటుందా?
గోంగూర తింటేనంటే ఒళ్ళు నొప్పులు అంట. మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఎవ్వరు తింటారు ఎర్ర గోంగూరని, మొత్తం తెల్ల గోంగూర తింటారు అమ్మ ఊరు వాళ్ళు.
ఓకే, మీరు ఎక్కువ ఎర్ర గోంగూర యూజ్ చేస్తారు కదా వదిన?
అవును, నాకు ఎర్ర గోంగూర ఇష్టం.
యోధా తినదు, నేను యోధా చేదు ఎక్కువ ఉంటే తినాం.
మేము ఫస్ట్ నుండి కూడా తెల్ల తినను, ఎర్రది తెల్లది కలిపి వండితే తింటా.
కాదు, గోంగూర విలువ ఎప్పుడు తెలిసింది తెలుసా? మన ఊరెళ్ళి వస్తుంటప్పుడు ఒక దగ్గర ఆగి తిన్నాంగా, ఇది వచ్చిన గోంగూర వాల్యూ అప్పుడు తెలిసిందమ్మా.
మా ఇంట్లో చెట్టు తీసిందండి. అవును,
తప్పక తప్పక ఏం దొరకక అసలు ఆ రోజు ఉన్న ఇది మామూలుగా కాదు
తెల్ల గోంగూర
యాక్చువల్గా నిన్న నేను ఎందుకు డల్లుగున్నానంటే చిన్న మాట, నిన్న నేను ఎందుకు డల్లుగున్నానని చాలా మంది, అంటే కొంతమంది అయినా మా రేణుమ్మ ఛానల్లో వచ్చి అడుగున్నారు. డల్ అంటే నాకు మైండ్ అంతా కూడా వేరే ఆలోచనతో నిండిపోయి ఉందండి. మనం ఎప్పుడూ ప్రతిసారి నవ్వుతూ ఉండలేం కదా ఎవరింట్లో అయినా, అది సహజం. ఏంటంటే సునీత ఈ రిపోర్ట్స్ అవన్నీ కూడా ఎలా వస్తాయి ఏంటనేది కొంచెం అది మైండ్లో ఆలోచన ఎక్కువ ఉండింది అనమాట. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం కొన్ని టెస్టులు చేయించుకున్న తర్వాత రిపోర్ట్స్ కోసం ఎవరైనా టెన్షన్ పడుతూ ఉంటాం కాబట్టి ఆ దేవుడి దయ వల్ల, మా వెంకటేశ్వర స్వామి, మన వెంకటేశ్వర స్వామి, నాకు ఇష్ట దైవం దయ వల్ల అన్నీ మంచిగా వచ్చాయన్నమాట. చాలా సంతోషంగా ఉన్నాము. ఈరోజు సంతోషంగా ఇంకో పని కూడా వెళ్ళాము, ఆ పని కూడా సక్సెస్ అయింది. సో ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, అసలు దేవుడు లేడు అని నేను అయితే ఎప్పుడు అనుకున్నా కల్లో కూడా. ఎందుకంటే ఆ మెరాకిల్స్ అట్లా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది ఎవరు ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప ఆ మెరాకిల్స్ అనేవి తెలియదు. సో నాకైతే చాలా సంతోషంగా అనిపించింది ఈరోజు. చాలా అనుకోని వెళ్ళాం. అసలు మేము ఏదైతే అనుకున్నామో యాజ్ అది దొరకడం ఏంటండి, అసలు ఎక్స్పెక్ట్ చేయను అవన్నీ.
అసలు అవును,
నేను ఏమైతే అనుకుంటానో అదన్నీ అలా జరిగిపోతా ఉన్నాయి. అది నిజంగా భగవంతుడు అనిపిస్తూ ఉంటుంది, ఇది మెరాకిల్ లానే అనిపిస్తూ ఉంటుంది. నేను ఇట్లా అనుకోకుండా జరుగుతాయి కొన్ని పనులు నాకు. ఇది అప్పుడు అనిపిస్తుంది, అబ్బా దేవుడు నా వెంబడే ఉన్నాడు ఆ దేవుడా అనిపిస్తుంది నాకు. చాలా బాగా సంతోషంగా అనిపించింది. అండ్ ఇప్పుడు అక్కడికి వెళ్ళాము, గోంగూర కూడా తీసుకొని వచ్చాము అన్నమాట.
త్వరలో ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ తోటి.
తప్పకుండా తప్పకుండా అండి.
అంటే నిన్ననే అనుకున్నాం ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్ గురించి, అనుకోని వీడియో పెట్టాము. అనుకున్నది అనుకున్న దేవుడు కూడా మంచి ప్లేస్ చూపించారు. అసలు చాలా హ్యాపీ అనిపించింది ఆ ప్లేస్ పోగానే మొత్తం
ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానలే కాదు, సో మా వంట వీడియోస్ అన్ని కూడా వీలైతే అక్కడ చేయడానికి ప్రయత్నిస్తాం.
అన్ని అన్ని అవును
ఓపెన్ గా కిచెన్ అంతా ఉంది కదా, సో రెగ్యులర్గా ఎట్లాగో నేను బ్లాగ్స్ పెట్టలేకపోతాను కాబట్టి అది వారానికి ఒకసారి చేసుకున్నా, మీకు ఒకే రోజు వెళ్ళి 2 వీడియోలు చేసుకున్నా
అవును
అవును.
వారంలో 2 రోజులు మీకు రిలీజ్ చేయొచ్చు అట్లా అన్నమాట.
అవును.
అందుకని అసలు ఆ పుదీనా అయితే కోసుకున్నారు, ఇట్లా కొయ్యగానే ఎంత సువాసన వచ్చిందో.
కట్ చేసి రాగానే మనకి స్మెల్ వచ్చింది, అంత
మనం దూరంగా నిలబడడం అయినా స్మెల్ ఇమీడియట్గా వచ్చింది.
బాగుంది అక్కడంతా కూడా చాలా బాగుంది.
ఇంకొంచెం వంట చేస్తే బాగా వస్తుంది. ఇంకా
వాళ్ళు కూడా మంచిగా మాట్లాడారు, ఆ ల్యాండ్ వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడారు.
అవును
Thank you so much. ఆ ప్లేస్ ఎక్కడ అనేది కొంచెం సెక్యూరిటీ రీజన్ పరంగా మేము చెప్పట్లేదు అంతేనండి. సో ఎందుకంటే మనం అలా మన వాళ్ళ పబ్లిసిటీ చేయడం ఎందుకు సో జస్ట్ వాళ్ళ మాకు మంచిగా ఇచ్చారు చేసుకోమని హ్యాపీగా చేసుకున్నాం.
అవును, హ్యాపీ అనిపించింది మనకు కూడా వెళ్ళిన పని ఎంత అంటే చిన్న షార్ట్ టర్మ్ లోనే మొత్తం క్లియర్ అయిపోయింది.
అంటే చాలా చాలా రోజులు వెతికితే కానీ అలాంటి ప్లేస్ దొరకదు, కానీ అక్కడికి పోగానే మంచిగా దొరికింది ప్లేస్.
అవును.
మేము మార్నింగే అనుకున్నాం, మనము మన ఇండియన్ ఫ్యామిలీ లాగా ఒకటి ఎక్కడైనా చూసుకొని నార్మల్గా ఎక్కడైనా పొలాలు ఏదైనా చూసుకొని వచ్చి అక్కడ వీడియో చేసుకున్నాం.
నేను ఏదైనా అనుకుంటే చెప్పండి.
వెజ్ నాన్ వెజ్ వీడియోలు కూడా అక్కడైతే బాగా పోతే, ఇంట్లో అంటే ఇది రెంటిల్లు కదా ఇబ్బంది ఉంటుంది పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి వండటానికి అని మార్నింగ్ అనుకున్నాం.
అయితే స్క్రీన్ షాట్ తీసావా? ఇంకా నేను ఏదైనా సరే అండి అనుకుంటే లేట్ చేయను, లేట్ చేసే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయను.
కుదిరింది.
2 పాయింట్లు.
అనుకుంటే లేట్ చేయను, లేట్ చేసే వాళ్ళని ఫ్రెండ్షిప్ చేయను.
అనుకుంటే లేట్ చేయరు, లేట్ చేసే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయరు. వాహ్ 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 వాహ్.
ఎందుకంటే ఇవాళ ఇది ఫాస్ట్ జనరేషన్ రా. నిన్న మనం ఒక దగ్గరికి వెళ్ళాం, మన డిజిటల్ మార్కెటింగ్, ఆయన ఏమన్నాడు, కరెక్ట్ టైంలో మీరు వచ్చారండి అని అడిగాడు. మన టైమింగ్ సార్ ఎట్లంటే ఇవాళ రేపు వాయిదా వేయడానికి లేదు, ఈ రోజు ఈ రోజే సెట్ చేసుకోవాలి తప్పే రేపు
అవును
అదే
చేద్దాం ఎల్లుండి చేద్దామంటే మనం ముందుకు వెళ్ళలేము.
నువ్వు చనిపోయాలి ఏం కూర?
తొందరపాటు కాదు ఇది, త్వరపాటు.
అవును,
తొందరపాటు వేరే, త్వరపాటు వేరే.
త్వరపడాలి ఇక్కడ కొన్ని విషయాల్లో అంతే అన్నయ్య, త్వరపడకపోతే కొన్ని డిలే అయిపోతాయి.
అంతే. కొన్ని నిమిషాలు లేట్ అయిపోయి డిలే అయిపోతాయి. రేపు ఇంకో పని రావచ్చు, రేపు ఇంకో పని రావచ్చు కదా.
అవును
ఈ రోజు ఈ పని వచ్చింది, ఈ పని చేసుకోవాలి అలా అన్నమాట.
అవును.
సో ఈ మధ్య మా అన్ని మా సునీత అనుకునే జరుగుతున్నాయి. ఆమె ఎలా అనుకుంటుందో అలా గట్టిగా అనుకుంటుంది, బాగా గట్టిగా.
చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి, నేను వస్తా చేస్తాను అని అంటున్నారు.
ఆమెనైతే చేయనీయం లేండి, మేము ఆమె పర్యవేక్షణలో జరుగుతుంది.
ఓకే, సో త్వరలో ఇంకో మంచి
Anyway congratulations for
<laughs>
Thank you, thank you, thank you.
30K నేనే సబ్స్క్రైబ్ టూ ఛానల్ మీకు తెలియదు కదా, ఆ ఛానల్ నుంచి నేను చేశాను.
ఎస్, అవునా? నేను 29999 దగ్గర స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకొని ఉన్నాను జస్ట్.
29,009.
నేను ఎప్పుడు
అందుకే మొన్న నేను చేసి 30K పంపించా.
ఓహో, okay okay okay.
okay, నేను అడిగాను కదా అండి, అదేంటి చందన్నయ్యకి అట్లా ఎట్లా వచ్చింది నాకన్నా ముందు? నేను స్క్రీన్ షాట్ తీసి మీకు పంపించే లోపు నాకు ఉన్నది, అది ఎలా వచ్చింది అని చెప్పేసి నన్ను అడిగాను నేను.
విజయవాడ ప్రసాదం ఉంది ఫ్రిడ్జ్లో, అలా మీకే పెడుతున్నాను. అమ్మ గట్టిగా ఉంది.
వదిన విజయవాడ పోయి వచ్చింది ఎప్పుడు వదిన?
అక్కడ పోయొచ్చి మళ్ళీ ఇంక రెండు ఉంచాము లడ్డూలు ఫ్రిడ్జ్లో పెట్టి గట్టిగా
ఇప్పుడు
ఇప్పుడు పెట్టింది కొంచెం గట్టిగా బయట పెట్టాలి.
అయిపోయింది.
కొద్దిసేపు బయట పెట్టించండి.
మీకే తినిపిద్దామని
30K.
ఓ
already
ఓహో,
నేను ఫ్రిడ్జ్లో ప్రసాదాలు అలా పెట్టుకుంటా, తిరుపతి ప్రసాదము ఏదైనా కొంచెమైనా ఫ్రిడ్జ్లో ఉంచుతా దేవుడిది.
నేను కూడా అంతే.
Thank you. 30K celebrations.
పెట్టు,
వామ్మో,
తినిపించి చెల్లి.
Congratulation 30K.
thank you. Actually మేమే
ఇంకా 100K కావాలి తొందరగా. ఓకే
మీరు అన్నారంటే అయిపోతాయి, ఇంకంతే కావాల్సిందే.
ఓకే, మా అన్నయ్య ఛానల్ కూడా, టీఆర్టీ ఛానల్ కూడా
నేనే స్వీట్ తీసుకొని రావాలండి.
Yeah, we are trending, we are team Maharshi, అన్ని అన్ని అన్ని.
నువ్వు మాట వద్దు, నేను పెడతాను, అది రావట్లేదు.
మొన్న పల్లీలు మాడిపోతున్నాయి.
మళ్ళీ చిన్న వేయించు.
అవి అవి కాదు, కాయలు శనగకాయలు.
ఏ నువ్వు చదువుకో సునీత.
అన్నయ్యకి వేయిస్తున్నా, అన్నం తింటా అంటే వేయిస్తున్నా. రేణు నీకు కూడా ఇష్టం కదా ఇవి? నాయి రేణు ఇంచుమించు సేమ్ టేస్ట్ లో తెచ్చు.
నీ వారికి పెట్టు
చెప్తా.
రేణు నీకు కూడా కందికాయలు, శనగకాయలు, మొక్కజొన్న తాకులు, గనసగడ్డలు.
ప్రసాదం, ఇటు పెట్టకూడదు అసలు.
Congratulations Nani, thank you so much for your supporting and loving.
Subject subject.
Thank you so much, thank you so much everyone, and thank you so much. Me wishes and blessings ఎప్పుడు నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే చేయండి. Thank you.
మేము డిజిటల్ మార్కెటింగ్ కూడా చేస్తూ ఉన్నామండి. వైడి ఆర్ట్ డిజిటల్ మార్కెటింగ్ అన్నమాట మాది. సో మీకు ఎవరికైనా సరే డిజిటల్ మార్కెటింగ్ కావాలి, హెల్ప్ కావాలి అనుకుంటే కింద మీకు మేము ఫోన్ నెంబర్ ఇస్తాము, లేదా ఈమెయిల్ ఐడి ఇస్తాము. డెఫినెట్గా వాళ్ళు మీరు కాల్ చేసి మీ డీటెయిల్స్ చెప్తే మేము ఒకసారి వచ్చి మీతో మాట్లాడతాం, సరేనా అండి? సో మేము ఏం చేస్తామో తెలియాలి కాబట్టి మా చెల్లి మీకు అడగడానికి కారణం ఏంటంటే ఇవన్నీ మార్కెటింగ్ వర్క్ ఇవంతా చూసుకుంటాం అన్నమాట.
ఇప్పుడు ముగ్గురు కలిసి చేస్తున్నారు. Chandu, Madhu and Renu.
Renu
CMR CMR
CMR CMR brand.
MCR
MCR
ఎందుకంటే మధుగా ముందు చేయాలి, మధ్యలో నేను ఉండాలి, ఆమె ఉండాలి. MCR.
MCR.
So okay అండి, thank you.
so మా మధుగారిని ఒకటే మిస్ అవుతున్నాం, చాలా లాంగ్ ఉంటుంది.
Yeah,
లాంగ్ లో ఉండడం వల్ల మళ్ళీ ఈరోజు ఏదో ఒక కామెంట్ సెట్ అయ్యారు, మేము తీసుకోవాల్సింది అన్న దగ్గర నుంచి. నిజంగా మేమైతే మిస్ అవుతుంటామండి, పక్కనే ఉంటే బాగుంటది, రెగ్యులర్ లో ఉంటే బాగుంటది అని లాస్ట్ ఇయర్ నుంచి ఇటువైపు రమ్మని ఫోర్స్ చేస్తున్నాం కూడా.
ఓకే, నేను 5 గంటల వీడియో పెట్టుకోవాలి. బాయ్ అండి.
bye bye.
నీకు శనగకాయలు వేస్తాను నేను.
Thank you.
వెనకాల వేస్తున్నాను.
ప్రసాదం.
ఆ ఘాటు వచ్చింది, తుమ్ము వచ్చింది పక్కనే.
మా సునీత శనక్కాయలు.
శనక్కాయలు వేయిస్తున్నాను. నేను మధ్య మొన్నటి నుండి అడుగుతుంది, శనక్కాయలు కావాలి, శనక్కాయలు కావాలి వేసి మమ్మీ అని.
మీరు పైకి పెడతారా అన్నయ్య వీడియో?
మీది 5:30 కదా. చిన్నప్పుడు వర్షాకాలం.
స్టవ్ తగ్గించు, మంచి వెళ్తాయి. కొంచెం వదిలేయాలి కొంచెం.
నేను వర్షాకాలం అయితే వర్షం పడితే శనక్కాయలు పొయ్యిలో కాల్చుకునేవాళ్ళం కదా, నిప్పుల మీద భలే ఉండేవి.
అసలు
కాదు, రేణు ఉన్నప్పుడే అది గోంగూర గెలే రాదని.
పిల్లలు వస్తున్నాయి పాపం.
ఏం పాపం లేదు, ఏం పాపం, ఏం పాపం? పచ్చళ్ళు తీసుకెళ్తుంది, కూరలు తీసుకెళ్తుంది, పని చేయదా? చెయ్యాలిగా. అవి ఉడుకుతాయి, వాటిని మీరు ఉడికించకండి రండి.